ఈ తేదీల్లో పుట్టినవారు డబ్బు బాగా సంపాదిస్తారు. సంఖ్యాశాస్త్రం చాలా ప్రత్యేకమైనది. ఇది ఒక వ్యక్తి గత, వర్తమాన, భవిష్యత్తు గురించి చెప్తుంది. సంఖ్యాశాస్త్రం ప్రకారం కొన్ని ప్రత్యేక తేదీలు పుట్టిన వారు కష్టపడి ఒక ప్రణాళిక పద్ధతిలో ముప్పై ఐదు ఏళ్ల తర్వాత అపార సంపదను ఆర్జిస్తారు. ఆ ప్రత్యేకమైన తేదీలు ఏమిటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టిన వారు సహసిద్ధంగా నాయకులుగా ఉంటారు. వాళ్ళు వాళ్ళ బిజినెస్ ప్రపంచాన్ని శాసిస్తున్న వారిలో చాలామంది కూడా ఈ తేదీలో పుట్టిన వారై ఉంటారు. ధైర్యం, స్వతంత్ర నిర్ణయాలు, ప్రయత్నంలో వెనుకడుగు లేని తెగువ వీరిలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది మనకి. అంతులేని ఆత్మవిశ్వాసం వీరి సొంతము. ఈ తేదీల్లో పుట్టిన వారు ప్రత్యేకమైన శక్తి కలిగిన వారుగా చెప్పవచ్చు. వీరు సహసిద్ధమైన నాయకులు. తమ లక్ష్యాన్ని చేరుకోవటానికి ఏ అడ్డంకులైనా అధిగమించగల గుణం వీరిలో ఉంటుంది. ఈ తేదీల్లో పుట్టిన వారు చాలా స్వతంత్రంగా ఆలోచిస్తారు. తమపై తమకు పూర్తి నమ్మకం అయితే ఉంటుంది. ఏ పని చేయాలన్నా ముందుగా నాయకత్వం తీసుకుంటారు. వీరిలో సృజనాత్మకత కథ ఎక్కువగా ఉంటుంది. గొప్ప ఆలోచనలు తీసుకురావటంలో వీరు ముందుంటారని చెప్పచ్చు. తమ సొంత ప్రయాణాన్ని తామే నిర్ణయించుకుంటారు. ఎలాంటి రంగంలోనైనా సరే వీరు బాగా రాణిస్తారని చెప్పొచ్చు. వ్యాపారంలో కానీ, పాలిటిక్స్లో కానీ, సైన్యం లేదా సినిమాల్లో కూడా సాహసం, శ్రమ, సంకల్పం వీరి విజయ మంత్రాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల వారు కమ్యూనికేషన్ నైపుణ్యం ద్వారా డబ్బు సంపాదించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీడియా, మార్కెటింగ్, సేల్స్ లాంటి రంగాల్లో వీరికి అద్భుతమైన అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలా చురుకుగా ఉంటారు, తెలివిగా వ్యవహరిస్తారు. వీళ్ళు వృద్ధిని సులభంగా సాధిస్తారు. వీరికి సహనం చాలా ఎక్కువ. ఏదైనా సాధించా సాధించే వరకు వీరు నిద్రపో నిద్రపోరని చెప్పొచ్చు. ఈ తేదీల్లో పుట్టిన వారు బహుముఖ ప్రతిభ కలిగి ఉంటారు. ఏ పని చేయాలన్నా సరే త్వరగా అర్థం చేసుకొని నిపుణులు అవుతారనమాట వీళ్ళు. వీళ్ళకి చురుకైన మేధస్సు కూడా ఉంటుంది. వీరికి చలాకితనంతో కూడిన తత్వం ఉంటుంది. ఏ విషయం నేర్చుకోవటంలో వీరు చాలా వేగంగా ముందుకుంటారు. వీరికి ఆకర్షణీయమైన మాట తీరు కూడా ఉంటుంది. వీరి మాటలతో మనుషులను ఆకట్టుకోవటం చాలా సులభం. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కలిగి ఉంటారు. వీళ్ళు స్నేహపూరిత స్వభావం కలిగి ఉంటారు. అందరితో కలిసిమెలిసి మెలగటం వీరి ప్రత్యేకత అని చెప్పొచ్చు. స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు వీళ్ళకి. నెక్స్ట్ ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వారు అందం, కళతో సంబంధం ఉన్న రంగాల్లో పేరు సంపాదిస్తారు. ఇంకా డబ్బును కూడా సంపాదిస్తారు. వీరి జీవితం లగ్జరీతో నిండిందిగా మారుతుంది ఎక్కువగా. డబ్బు స్థిరత్వం వీరి జీవితంలో ఒక భాగంగా ఉంటుందన్నమాట. వీరు బాగా కష్టపడే మనస్తత్వం కలిగిన వారు కలిగిన వారు కూడా చెప్పొచ్చు వీళ్ళని.
వీళ్ళు సాహసిక స్వభావం కలిగిన వారు. మార్పులను ఆదరించే ధైర్యం ధైర్యం ఎక్కువగా ఉంటుంది. కొత్త విషయాలను అన్వేషించడంలో ఆసక్తి ఎక్కువగా చూపుతూ ఉంటారు. ఎప్పుడు ఏదో నేర్చుకోవాలన్నది అనేది ఉబలాటం కూడా ఎక్కువ ఉంటుంది. అనుకూలతతో నడుచుకునేవారు అనమాట వీళ్ళు ఎక్కువగా. పరిస్థితులు ఎలా ఉన్నా సరే వీరు చక్కగా తలపెట్టిన విధంగా మార్చుకోవటంలో నిపుణులని చెప్పచ్చు. వీళ్ళు ఆర్థిక వ్యవహారాల్లో తెలివితేటలు, డబ్బు సంపాదించటంలో, పెట్టుబడులు పెట్టడంలో మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతారు. యాత్రలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ప్రయాణాలు చేయటం, కొత్త ప్రదేశాలు చూడటం వీళ్ళకి అభిరుచి అనమాట. నెక్స్ట్ ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల వారు క్రమశిక్షణతో, నిబద్ధతతో ధనం సంపాదించే అవకాశం ఎక్కువ. ప్రతికూల పరిస్థితుల్లో కూడా ముందుకు సాగుతూ స్థిరమైన సంపాదన నిర్మించగలుగుతారనమాట వీళ్ళు. ఇతరుల కంటే ఆలస్యంగా ప్రారంభించినా కానీ వీళ్ళు ఏ పనైనా చివరికి విజయం వీరి వైపే వెళ్తుంది. సంఖ్యాశాస్త్రం ప్రకారం వీళ్ళు ఎనిమిది సంఖ్యకు చెందుతారు. ఇది శనిగ్రహం ఆధీనంలో ఉంటుంది మనకి ఎనిమిది సంఖ్య అనేది. వీళ్ళు ధైర్యవంతులండి. ఎంతటి కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. లక్ష్యాన్ని సాధించడానికి ఎంత సమయం పట్టినా సరే పట్టుదలతో అయితే ముందుకు సాగుతారు. వీళ్ళు పట్టుదల వారిగా చెప్పొచ్చు అనమాట. వీళ్ళు ఒకసారి మక్కువ పెంచుకున్నారు అంటే మటుకు ఆ పని పూర్తయ్యే వరకు విడిచిపెట్టరు. వీళ్ళు ఎక్కువగా శ్రమను ప్రేమించేవారుగా ఉంటారు. కష్టపడి పనిచేయడం వీరి రక్తంలోనే ఉంటుంది. సరళమైన విజయాల కన్నా శ్రమ ఫలితాన్ని ఎక్కువగా విలువిస్తారు వీళ్ళు. వీళ్ళు తత్వబోధకులను చెప్పచ్చు. జీవితాన్ని లోతుగా ఆలోచించే ధోరణి వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారిని జీవిత సత్యాల గురించి చక్కగా మార్గనిర్దేశం చేయగలరు అనమాట వీళ్ళు. వీళ్ళు నమ్మకమైన వ్యక్తులు కూడా అండి. ఒక మాట చెప్పి దాన్ని నిలబెట్టుకునే విశ్వసనీయత వీరి ప్రత్యేకత అని చెప్పచ్చు. వీళ్ళు న్యాయబద్ధతను అనుసరించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. న్యాయం, నైతికత విషయంలో గట్టి దృఢత్వం ఉంటారనమాట వీళ్ళు. తనంతట తానే ఎదగాలనుకునే వాళ్ళనమాట వీళ్ళు. స్వతంత్రంగా ఎదగటం, ఎవరి మీద ఆధారపడకుండా ఎదుగుదల కోసం శ్రమించటం వీరి లక్షణం అని చెప్పచ్చు ఎక్కువగా. మంచి నాయకత్వ లక్షణాలు కూడా ఉంటాయి వీళ్ళకి. అలాగే పెద్ద పెద్ద బాధ్యతలు తీసుకునే శక్తి ఉంటుందన్నమాట వీళ్ళకి. ఓపికగా, క్రమశిక్షణతో సముదాయం కోసం పనిచేస్తారు వీళ్ళు ఎక్కువగా. అంతేకాకుండా ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కూడా ఉంటుంది వీళ్ళకి. జీవితం గురించి చాలా లోతుగా ఆలోచించే స్వభావం కలిగి ఉంటారు వీళ్ళు. జీవితం మీద ఆసక్తి కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. నేను మళ్ళీ వీడియో చేసి దాని మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేదా చిన్న చిన్న డౌట్స్ అయితే కామెంట్లోనే రిప్లై ఇస్తాను.